టుడేస్ టాపిక్ ఈస్ కాలాపాని న్యూస్ ఎందుకు న్యూస్లో ఉంది కాలాపాణి అనేది ఒక చిన్న ప్రాంతం ముప్పై ఐదు కిలోమీటర్ల ప్రాంతం కాలాపాణి అన్ ఏరియా ముప్పై ఐదు కిలోమీటర్స్ ఇట్ వాజ్ ఇన్ ద ట్రై జంక్షన్ ఏరియా ట్రై జంక్షన్ ఏరియా అంటే మూడు దేశాల మధ్య మధ్యలో ఉన్న ఏరియా అన్నమాట ఇండియా నేపాల్ చైనా ఈ కాలాపాని అంశం మీద ఇండియాకి నేపాల్కి ఒక ఉద్రిక్తం స్టార్ట్ అయింది దిర్ వాజ్ అ సిమ్మర్ ఇన్ టెన్షన్ బిట్వీన్ ఇండియా అండ్ నేపాల్ విత్ రెస్పెక్ట్ టు ద ఇష్యూ ఆఫ్ కాలాపాన్ యాక్చువల్లీ ఆఫ్టర్ త్రీ సెవెంటీ ఎబాల్యూషన్ ఇండియా ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎబాలిష్ చేసిన తర్వాత రీసెంట్గా ఒక మ్యాప్ రిలీజ్ చేసింది నవంబర్ సెకండ్ టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన ఇండియా రిలీజ్ ద మ్యాప్ ఆఫ్టర్ ఎబోలిషన్ ఆఫ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఈ మ్యాప్ ప్రకారం కాళాపాలి అనే ఏరియా ఇండియాలో ఉత్తరాఖండ్లో పితోర్గ్ జిల్లాలో భాగంగా ఇండియా చూపించింది అండ్ ఉత్తరాఖండ్ ఇస్ అ పార్ట్ ఆఫ్ పితోర్గ డిస్ట్రిక్ట్ కానీ నేపాలీస్ కమ్యూనిస్ట్ పార్టీ ரூலிங் பார்ட்டி மரியி காங்கிரஸ் த ஆசிஷன் பார்ட்டி நேபாளி ஸ்டூடெண்ட்ஸ் ஜர்னலிஸ்ட் சிவில் சோசை வீரந்தூட் திரகபடி நெர்த்து செங்கலி ஷோட் இண்டியா காலாணி பார்ட் ஆஃப் இண்டியா எல்இஆர் உத்தரப்பிரதேஷ் நவ் உத்தராக்காணி పార్ట్ ఆఫ్ సోవరిన్ టెరిటరీ ఆఫ్ ఇండియా దట్ ఈస్ ఇండియాస్ టెంక్షన్ సార్వమ్మది అనేది భారత భూభాగంలో సోవరిన్ సార్వభౌమ అధికార కింద వచ్చే భూభాగం అనే అండ్ ఇండియా నేపాల్ హ్యావ్ టూ ట్రాన్జంక్షన్ ఏరియాస్ ఇండియాకి నేపాల్కి రెండున్న ట్రాన్జంక్షన్ ఏరియాస్ ఒకటి లిబ్బు లేక్ పాస్

అండ్ టిబెట్ టిబెట్ మీన్స్ చైనా అయితే దిస్ కాంగి ఏరియా ఇన్ ద రీజన్ ఆఫ్ లిపులేక్ పాస్ ఈ లిప్పులేక్ పాస్ ప్రాంతంలో ఉందన్నమాట నా ఇండో టిబెటియన్ బార్డర్ పోలీస్ ఈజ్ గార్డింగ్ దిస్ ఏరియా ఈ ప్రాంతంలో గస్తీ కాస్తున్న వాళ్ళు ఐటీబీపీ వాళ్ళు ఇండియాకి సంబంధించిన టిబెటియన్ బార్డర్ పోలీస్ నేపాల్ ఏమిటిదంటే నేపాల్ గవర్నమెంట్ ఏమిటిదంటే ఎయిటీన్ సిక్స్టీన్లో ఇన్ ఇయర్ ఎయిటీన్ సిక్స్టీన్ ద బ్రిటీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ హ్యావ్ సైన్ ట్రీటీ ఆఫ్ సుగౌలీ సుగౌలీ ట్రీటీ విత్ నేపాల్ దేర్ బై గివింగ్ ది సెంటర్ ఏరియా టు నేపాల్ ట్రీటీ ఆఫ్ సుగౌలీ సైన్ ఇన్ ఎయిటీన్ సిక్స్టీన్ దాని ప్రకారం ఏరియా మొత్తం నేపాల్ అని చెప్తుంది బట్ ఇండియా టెన్స్ దిస్ ఇస్ ద పార్ట్ ఆఫ్ ఇండియా అండ్ నేపాల్ టెన్స్ ద ఏరియా మహా మహాకాళీ రివర్ ఈస్ ద బార్డరింగ్ రివర్ బిట్వీన్ ఇండియా అండ్ నేపాల్ బార్డర్ అంటుంది కానీ ఇండియా ఈ ప్రాంతం మాత్రం ఫస్ట్ నుంచి ఇండియా చేతిలో ఉంటుంది అంటుంది పర్టికులర్గా నే నేపాల్ ఏమిటిదంటే నైన్టీన్ సిక్స్టీ టూ చైనా అటాక్ జరిగిన తర్వాత నేపాల్ హవ్ గివెన్ సమ్ ఏరియాస్ టు ఇండియా ఫర్ డిఫెన్స్ బార్డర్ టీ కోసం కొంచెం ఇచ్చాం బట్ ఇండియా మిగతాన్ని వదిలేసి కాళాపానీని మాత్రం ఆక్సిప్లైన్ చేసి పెట్టుకుంది ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈవెన్ ఇన్ నేపాల్ మ్యాప్ నేపాల్ సెన్సెస్ దే హి షోన్ కాళాపానీ ఈ బిలాంగ్స్ టు నేపాల్ అండ్ నేపాల్ వాళ్ళు యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం అది నేపాల్ అనేది చెప్పుకున్నారంట కానీ ఇప్పుడు మాత్రం అది ఇండియాలో భూభాగం ఇండియా అంటుంది అని నేపాల్ అంటున్నారు బట్ ఇండియా టెల్ ఇండియా హ్యావ్ ఎవ్రీ సోవరిన్ రైట్ ఓవర్ కాళాపానీ రీజన్ ఇఫ్ యూ కుడ్ రిమెంబర్ త్రీ ఇయర్స్ బ్యాక్ సేమ్ ఇష్యూ హ్యాపెన్ బిట్వీన్ ఇండియా అండ్ భూటాన్ ఇండియాకి భూటానికి కూడా ఇండియా భూటాన్ చైనాలో కూడా ఇలాంటి ఒక అంశం జరిగింది డోక్లామ్ ఇష్యూ డోక్లామ్ ఇన్ అన్ ఏరియా ఇట్ ఇస్ అ ప్రైజెక్షన్ ఏరియా బిట్వీన్ ఇండియా భూటాన్ అండ్ చైనా బట్ ఫార్చునేట్లీ చైనా హెవ్ కమ్ డౌన్ ఇన్ దట్ ఇష్యూ ఆ విషయం మీద చైనా తగ్గింది సో డోక్లామ్ ఏరియా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తెలుగుదే ఇంకొక ఇష్యూ జరిగింది ఇండియా నేపాల్ మధ్య నేపాల్ హ్యాడ్ ఎ న్యూ కాన్స్టిట్యూషన్ అక్కడ మదేషిస్ అని కొంతమంది ఉంటారనమాట వాళ్ళు హాఫ్ ఇండియన్స్ వాళ్ళకి ఇండియాతో లింక్స్ ఉన్నాయి నేపాల్తో లింక్స్ ఉన్నాయి వాళ్ళ హక్కులు నేపాల్ కొత్త రాజ్యాంగంలో సరిగ్గా ప్రొటెక్ట్ చేయకపోతే ఇండియా వాళ్ళ కోసం పోరాడింది అనమాట దానిలో అన్అఫీషియల్ బ్లాకెట్ కూడా విఆర్ ఫాలోయింగ్ గుడ్ నైబర్హుడ్ పాలసీ అండ్ నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ ఇన్స్పైట్ ఆఫ్ దాట్ యాజ్ యూ ఆల్ నో గుడ్ ఫ్రెండ్స్ మేక్స్ గుడ్ నైబర్స్ పొరుగు దేశాలు ఫస్ట్ అనుకున్నా కానీ సరిహద్దులు గట్టిగా ఉంటాయి సరిహద్దులు నీట్గా గీసుకుంటే మన మిత్రుత్వం బాగుంటుంది ఇఫ్ దెర్ ఆర్ ద అ బ్యాడ్ ఫెన్ విన్ మేక్ బ్యాడ్ నైబర్స్ ఫెన్సెస్ బ్యాడ్గా ఉంటే నైబర్స్ బ్యాడ్ అయిపోతారు ఇఫ్ యూ సీ ఇండియా శ్రీలంక వీ హ్యావ్ ఇష్యూస్ ఫెన్సింగ్ దట్ ఈజ్ కచ్చిత వైలెన్స్ ఫిషర్మెన్ ఇష్యూ ఇండియా పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ మధ్య అయితే పెద్ద గొడవ ఉంది ఓకే బార్డర్ ఇష్యూలో ఇండియా చైనా సేమ్ ఇండియా భూటాన్ రీసెంట్లీన్ బోక్లామ్ ఇష్యూ ఇండియా పాకిస్తాన్ తెలుసు ఇండియా నేపాల్ ప్రస్తుతం కాళ్ళా పానీ ఇష్యూ ఇండియా బంగ్లాదేశ్ వీ హ్యావ్ లార్జెస్ట్ బార్డర్ ఫోర్ థౌజండ్ నైన్టీ సిక్స్ కిలోమీటర్స్ సో మనం చుట్టుపక్కల ఉన్న దేశాల దగ్గర చూసినా మనం ఎప్పుడైతే సరిహద్దులు సరిగ్గా ముందే రాసిపెట్టుకోమో దానిలో ప్రాబ్లమ్స్ వస్తాయో ఖచ్చితంగా గొడవలు వస్తాయన్నమాట సో ఫిలిమ్స్లో క్వశ్చన్ అడగచ్చు అంటే వాట్ ఈస్ కాలాపాని అండ్ వైట్ ఇస్ న్యూస్ కైండ్లీ సీ ద లొకేషన్ ఆఫ్ కాలాపాని కాలాపాని ప్రాంతం ఎక్కడ లొకేషన్ కూడా చూసుకోండి ఫిలిమ్స్లో రావచ్చు మెయిన్స్లో ఐఆర్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఇండియా నైబర్హుడ్లో నేపాల్ ఇండియా సంబంధాల గురించి అడిగేటప్పుడు ద రీసెంట్ ఇరిటెంట్ బిట్వీన్ ఇండియా అండ్ నేపాల్ ఈజ్ కాలాపాని ఇండియాకి నేపాల్కి మధ్య ప్రస్తుతం ఉన్న గొడవ ఇరిటెంట్ గొడవ లేవు ఇరిటెంట్ ఈజ్ కాలాపాని అని చెప్పి రావీ ఎంజాయ్ ఓకే బట్ నెవర్ రైట్ నేపాల్ ఇస్ రైట్ యాజ్ ఇయన్ వీ హ్ టు సపోర్ట్ ద సోరిన్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇండియా ఒక సార్వభౌమ అధికారాన్ని మనం ఎప్పుడు సపోర్ట్ చేయాలి అలానే యూ హన్ మోర్ ఇష్యూ చైనా సిపిఈసి భాగంగా చైనా పాకిస్తాన్ ఎకడమిక్ కారిడార్ అని పడుతుంది కాబట్టి సిపిఈసి చైనా పాకిస్తాన్ ఎకడమిక్ కారిడార్ అది గిల్గిట్ బల్చిస్తాన్ అనే ప్రాంతం నుంచి వెళ్తుంది భారత భూభాగంలో పాకిస్తాన్ ఆక్యుపై కాశ్మీర్ నుంచి చైనా కట్టి సిపిఈసి వెళ్తుంది అనమాట అది కూడా పెద్ద ఇష్యూ ఇప్పుడు సిపిఈసి చైనా పాకిస్తాన్ ఎకడమిక్ కాలిడార్ అనేది పాకిస్తాన్ భారతదేశంలో ఆక్యుపై చేసిన కాశ్మీర్లో ఉన్న గిల్గిట్ బల్జిస్థాన్ రీజియన్ నుంచి వెళ్తుంది ద సిపిఈసీ China-Pakistan Economic Corridor developed by China is going through a region called Gilgit-Baltistan which is a part of POK actually which is a part of India. Okay. India is, is also protesting on this issue. Okay, This is Kalapani. When you read about Kalapani you are expected to read about Doklam, You are expected to read about CPC.